ఒక సంఘటన మీద రియాక్ట్ అయ్యి ఐదు రోజులు ఆరు రోజులు ఆందోళన చేస్తే ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం రాదు. శాశ్వత పరిష్కారానికి ప్రభుత్వాలు కంకణం కట్టుకోవాలి, చట్టాలు ప్రజలు తీసుకోవాలి, సామాజిక స్పృహతో కూడినటువంటి విద్యా బోధన పెట్టాలి. ప్రాథమిక విద్యా సంస్థల్లోనే మహిళల మీద అత్యాచారాలు చేసినా, చిన్నపిల్లల మీద అత్యాచారాలు చేసినా, హత్యలు చేసినా ఇంత తీవ్రమైన నేరాలుంటాయి, ఇంకా వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి, కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతాయనే అంశాలని పాఠ్యాంశాల్లో పెట్టి బోధిస్తే ఆ విధంగా రాను రాను ఇటువంటి ఆలోచనలకు దూరంగా ఉండటానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఇచ్చే రిపోర్ట్లో అత్యధిక భాగం కూడా మద్యం సేవించి మత్తులో అత్యాచారాలు చేస్తున్నారని చెప్పేసి అనేవి అంశాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. కానీ ఆ మద్యాన్ని ఎలా కంట్రోల్ చేయాలి? ఏ సమయం ఒకవేళ ఒకేసారి పరిపూర్తిగా నిషేధించకపోయినా స్టెప్ స్టెప్గా ఏ విధంగా దాన్ని కంట్రోల్ చేయాలి, లేకపోతే దానికి ఏమైనా నిబంధనలు ఏమైనా పెట్టాలా, పెట్టి దాన్ని నిర్మూలించాలి. డ్రగ్స్ విచ్చలవిడిగా ఆంధ్ర రాష్ట్రంలో యువత కూడా ఈ రోజున డ్రగ్స్ తీసుకుంటుంది, కళా కళాశాల విద్యార్థులు డ్రగ్స్ తీసుకుంటున్నారు. ఈ డ్రగ్స్కి అలవాటు పడిపోయిన తర్వాత డెఫినెట్గా వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చట్టవిరుద్ధంగా మహిళల మీద అత్యాచారాలు చేయొచ్చు, హత్యలు చేయొచ్చు, లేదంటే మహిళలను వేధింపులకు గురి చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కాబట్టి ప్రభుత్వం ఆ రోజు వరకు స్పందించడం కాకుండా రెగ్యులర్గా దీని మీద ప్రచారం చేయవలసిన అవసరం ఉంది, చైతన్యవంతులు చేయవలసిన అవసరం ఉంది, అలానే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టవలసిన అవసరం ఉంది. న్యాయ వ్యవస్థకి ఎక్కువ బడ్జెట్లు ఎక్కువ కేటాయించి న్యాయమూర్తుల సంఖ్య పెంచి సత్వర న్యాయం ద్వారా కొంతవరకు పరిష్కారానికి అవకాశం ఏర్పడుతుంది. కాకపోతే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు కూడా వెంటనే స్పందించకపోతే వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాలి. మహిళల మీద అత్యాచారం జరిగినప్పుడు, మహిళల మీద హత్య చేసి అత్యాచారం చేసిన సంఘటనలోనూ ఇమ్మీడియట్గా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సందే స్పందించకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి ఎప్పుడైతే ఉత్పన్నం అవుతుందో డెఫినెట్గా కొంతవరకు శాశ్వతంగా నిరోధించడం అనేది ఒకేసారి సాధ్యం కాదు. కానీ స్టెప్ బై స్టెప్ ఈ యొక్క ఆలోచనని, ఈ భావజాలాన్ని పక్కన పెట్టేసి మహిళలు కూడా పౌరులే, వాళ్ళకే హక్కులు ఉంటాయనే ఆలోచన ప్రజల్లోకి తీసుకురావాలి.